Hi friends, corporator నుంచి కేంద్ర మంత్రి వరకు ఎదిగినటువంటి బండి సంజయ్ రాజకీయ ప్రస్థానం గురించి తెలుసుకుందాం. కేంద్రంలో కొత్తగా ఇప్పుడే ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో తెలంగాణ నుంచి ఇద్దరికి కేబినెట్ పదవులు దక్కాయి. పార్టీలో సీనియర్ లీడర్లు అయినటువంటి కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి ఈ అవకాశం దక్కింది. బండి సంజయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జులై ఒకటిన కరీంనగర్ లో జన్మించారు. బి నర్సయ్య, శకుంతల బండి సంజయ్ తల్లిదండ్రులు. బండి సంజయ్ తండ్రి ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించారట. కరీంనగర్ లోని సరస్వతి శిశు మందిర్లో బండి సంజయ్ విద్యాభ్యాసం సాగింది. పన్నెండేళ్ల వయసులోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరారు. ఆయన ఘటన్ నాయకుగా, ముఖ్య శిక్షకుగా ప్రాథమిక స్థాయి నుంచి ఆర్ఎస్ఎస్ లో పనిచేశారు. కళాశాల విద్య కూడా కరీంనగర్ లోనే సాగింది. రెండు వేల ఐదులో కరీంనగర్ పట్టణంలో నలభై ఎనిమిదవ డివిజన్ నుంచి బీజేపీ కార్పొరేటర్ గా ఆయన ఎన్నికయ్యారు. రెండు వేల ఐదు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ కార్పొరేటర్ స్థానంలో ఆయన ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి విజయం సాధించడంతో కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కరీంనగర్ అసెంబ్లీ స్థానం నుంచి బండి సంజయ్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో జరిగిన పార్లమెంట్ ఎన్ని ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి బండి సంజయ్ బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగి గెలిచారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ను రెండు వేల ఇరవై మార్చి పదకొండున ఆ పార్టీ నియమించింది. తెలంగాణలో బీజేపీకి ఊపు తీసుకురావడంలో బండి సంజయ్ కీలక పాత్ర వహించారని చెప్పుకోవాలి. కేంద్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మరి బండి సంజయ్కి ప్రముఖంగా బెర్త్ దొరికిందని చెప్పుకోవాలి. బండి సంజయ్ బీజేపీ స్టేట్ చీఫ్ గా కూడా పనిచేశారు. తాను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాష్ట్రమంతా పాదయాత్ర చేసి పార్టీ బలోపేతానికి కృషి చేశారు. ఢిల్లీ పార్టీని తెలంగాణలో గల్లీ గల్లీలో తెలిసేలా చేయడంలో బండి సంజయ్ చాలా కృషి చేశారని చెప్పుకోవాలి. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి, ప్రజా వ్యతిరేక విధానాలపై కూడా ఆయన అలుపెరగని పోరాటం చేశారు. దీంతో బండి సంజయ్కి నేషనల్ లెవెల్లో పేరు వచ్చింది. అందుకే ఈ అవకాశం దక్కిందని చెప్పి అందరూ భావిస్తున్నారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.